నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రస్తుతం మూడో ప్రపంచ యుద్ధపు ఛాయలు కనిపిస్తున్నాయని చెప్పేసి ఇది ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య ఘర్షణలతోటి అందరూ ఒక అంచనాకైతే వస్తున్నారు. ఓకే, మీడియాలో అయితే చెప్పక్కర్లేదు, వచ్చేస్తుంది వచ్చేస్తుంది మూడో ప్రపంచ యుద్ధం వచ్చేస్తుంది అని చెప్పేసి కూడా కామెంట్లు వస్తున్నాయి. సో అసలు ఈ యుద్ధ ప్రభావం లేదా ఈ ఘర్షణ ప్రభావం ప్రపంచ దేశాల మీద ఎలా ఉంటుంది, ఎస్పెషల్లీ మన దేశం మీద ఎలా ఉంటుంది? ఎందుకంటే చమురు నిల్వలకు సంబంధించి, చమురు రవాణాకు సంబంధించి, దిగుమతికి సంబంధించి ఇలా చాలా అడ్డంకులు మనకు వస్తాయి. ఇంకా దాని నుంచి ఇంకా చాలా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక వాదన, విశ్లేషణ వినిపిస్తోంది. సో మీ అంచనా ఏంటి?
ఈడ అంచనాలు ఏముండవు కిషోరు. ప్రపంచం స్టడీ చేసి బాగా అర్థం చేసుకోవాలి, గ్లోబును అర్థం చేసుకోవాలి. ఈరోజు అభివృద్ధి చెందిన దేశాలు వాళ్ళ వ్యాపారం కోసం, కేవలం వాళ్ళ వ్యాపారం కోసం డిఫెన్స్ సెక్టార్ మీద ఆధారపడినటువంటి దేశాలు వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటం కోసం చిన్న చిన్న దేశాలని బలిపశువులు చేస్తున్నారు. డబ్బులు ఎరేస్తారు, ఆయుధాలు ఎరేస్తారు. విభిన్న మనస్తత్వాలు, విభిన్న జాతులు, విభిన్న మతాలున్న దేశాలు ఎరేస్తారు. Like that. ఇప్పుడు భారతదేశం ఉంది, మనకు చుట్టూ శత్రువులు పెంచారు ఒక వ్యూహం ప్రకారం, కావాలని చేశారు. ఈ బంగ్లాదేశు ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగం, బంగ్లాదేశు 50 ఏళ్ల క్రితం బంగ్లాదేశు ఉన్నది, బంగ్లాదేశు 50, 70 ఏళ్ల క్రితం పాకిస్తాన్.
పాకిస్తాన్.
ఇది మనం అర్థం చేసుకుంటే వీళ్ళని ఏం చేశారంటే, ఈ దేశాలకు ఏం చేస్తారంటే భారతదేశాన్ని తొక్కాలా, భారతదేశంలో తొక్కాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే పక్కనున్న ఇంకొక పెద్ద దేశం వాళ్ళకి సాయం చేస్తుంది, ఆర్థికంగా డబ్బులు ఇస్తారు, తర్వాత ఆయుధాలు ఇస్తారు, వీడి మీద దాడి అంటే వాడు డైరెక్ట్ అటాక్కి రాడు. ఈ ఇండైరెక్ట్గా ఈ రెండు దేశాల మీద తగాదా పెడతారు. అప్పుడు రెండుతో సంబంధాలు గురుచుకుంటారు. ఇది ఆయుధ వ్యాపారానికి సంబంధించినటువంటి వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఇప్పుడు కొట్టుకునేది రెండు దేశాలే కొట్టుకుంటాయి. కానీ వాళ్ళ మార్కెట్ ఏంటంటే ఐక్యరాజ్య సమితి గుర్తించిన 193 దేశాలు వ్యాపారం చేసుకోవటానికి ఈ చిన్న చిన్న దేశాలని బలిపోషణలు చేసి ఉసిగొలపతరు. రాజ్యపాలకుడు అనేటటువంటి వాడు ప్రజల క్షేమం, ప్రజల దృష్టి పెట్టుకొని మనం ప్రజారంజకంగా మన ప్రజల్ని మనం కాపాడుకోవాలా అంటే సమస్యలు పరిష్కరించుకోవడానికి యుద్ధం పరిష్కారం కాదు. యుద్ధం ఎప్పుడు కూడా వినాశనాన్నే దారితీస్తుంది. మన భారతదేశం చూపించినటువంటి శాంతి సహనం అనే ప్రక్రియ చాలా మంచిది. ఇప్పుడు ఉక్రెయిను రష్యా రెండింటి మధ్య యుద్ధం జరిగింది కిషోర్ గారు, మనం చూసాం. అప్పుడు పుతిన్ గారు ఏమనుకున్నాడు, 3 నెలల్లో నేను ముగిచ్చేస్తానని చెప్పాడు. భారతదేశ ప్రధాని యుద్ధం వద్దు, కొంచెం సంప్రదింపులు చేసుకుందామని. అంటే యూరప్ ఖండానికి అత్యధికంగా గోధుమలు ఎక్స్పోర్ట్ చేసేది ఎవరు? ఉక్రెయిన్. గోధుమలు లార్జెస్ట్ ఎక్స్పోర్టర్.
మనకు కూడా గోధుమలు ఉన్నాయి ఎక్స్పోర్ట్, మన పంజాబు ప్రాంతం ఉత్తర భారతదేశం తీసుకుంటే వాళ్ళ బిజినెస్ అంతా యుద్ధం ద్వారా పడిపోయింది కదా.
అవును.
పోని వాడేమన్నా వీడికి దేశానికి ఫ్రీగా ఇస్తాడా?
ఖచ్చితంగా.
ఆయిల్ ఏమన్నా ఫ్రీగా, గనులు ఏం ఫ్రీగా ఇస్తాడు? ఇప్పుడు ఇస్తాడు. తర్వాత 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు వాళ్ళ ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసి వాడి మీద ఆధారపడేటాడు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం 3.5 సంవత్సరాలైనా నడుస్తూనే ఉంది కదా.
ఖచ్చితంగా.
మారణహోమం ఆగిందా? ఆగలేదు కదా. అంటే బ్యాక్ సైడ్ నుంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు పశ్చిమాసియాలో జరుగుతున్నటువంటి మతమౌఢ్యం అంటా నేను. ఒకవైపు ఈ మతమౌఢ్యము ఏం చేశారు, గ్రూపులుగా ఉండి కొన్ని జాతుల సమూహాలు గ్రూపులుగా ఉండటం వల్ల రెండు మతాల మధ్య జరిగేటటువంటి సంఘర్షణ దేశాల మధ్య యుద్ధానికి దారితీస్తుంది. ఇవాళ మీకు Israel వర్సెస్ లెబనాను, మీరు 1940లోకి పోతే లెబనాన్లో 55% క్రిస్టియన్లు ఉన్నారు, 45% ఇంక రెండు మతాలు ఉన్నాయి, ఈరోజు అదే లెబనాన్ పరిస్థితి ఏమైంది? జనాభా పెరిగిన తర్వాత మొత్తం ఒక ముస్లిం కంట్రీగా మారిపోయింది. వాళ్ళు చిన్న భిన్నం అయిపోయి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినారు. ఇవాళ ఇరాను, ఇరాక్, అదే మీకు Saudi Arabia, Dubai, Bahrain, Kuwait ఈ రంగంలోకి దిగవు, యుద్ధం రంగంలోకి. ఎందుకు? వాళ్ళు పెద్ద పెద్ద ఆర్థికాభివృద్ధి కోసం, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కోసం. ఇవాళ దుబాయ్ చూస్తుంటే బుర్జ్ ఖలీఫాను చూడండి, ప్రపంచ దేశాలన్నీ టూరిజం డెవలప్ చేసుకుంటారు, వ్యాపార కేంద్రకాలుగా మరో సింగపూర్ లాగా మార్చుకున్నాడు. ఒకప్పుడు సింగపూర్ని మాట్లాడుకునేవాళ్ళు అందరూ, కేర్ ఆఫ్ డెస్టినేషన్ హెడ్ ఆఫీసులకి. సింగపూర్ ప్లేస్ దుబాయ్ ఎందుకు ఆక్రమించింది? వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు కాపాడుకోవటం, అందరిని ఆహ్వానిస్తున్నారు, అన్నీ అందరికి ఇస్తున్నారు. ఇప్పుడు మన హైదరాబాద్కి దుబాయ్ ఫ్లైట్ రోజు ఒకటి పోతుందిగా. అందువల్ల ఏంటంటే ఒక ముస్లిం అయినంత మాత్రాన కొట్టుకుంటారు ఇది కాదు, ఆయుధ వ్యాపారం చేసుకునేటటువంటి కంపెనీలు సృష్టిస్తున్నటువంటి యుద్ధాలు. కొన్ని రాజకీయ పార్టీలకి ఎలక్షన్ ఫండ్ రూపంలో డబ్బిస్తారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రతిపక్ష నెక్స్ట్ పార్టీ ఏది అధికారంలోకి వస్తారు, ఎవరు అధ్యక్షుడు, వాళ్ళందరిని లోబర్చుకోవటం, వాళ్ళ ఆయుధ వ్యాపారం కోసం ఇవన్నీ సృష్టిస్తారు. ఫస్ట్ ఎవరు అటాక్ చేశారు israel మీద? ఎవరు అటాక్ చేశారు? చిన్న గుండికాయ గాజా, చిన్నది వెస్ట్ బ్యాంక్ అయింది, చిన్నవి.
అవును.
వాళ్ళ రెచ్చగొట్టిను israel మీదకి నెట్టిన వాడు గమ్ముగా ఎందుకు కొట్టడు? వేసిండు. ఏం చేశాడు? కలుగుల్లో అండర్ గ్రౌండ్లో ఉన్నారు. అండర్ గ్రౌండ్లో ఉన్న మొత్తాన్ని బయటికి రాలి జల సమాధి చేసేసాడు, వాటర్ నింపేసిండు, టన్నీలు బిగిచ్చేసిండు. అండర్ గ్రౌండ్లో కదా ఉన్నదే.
అవును.
అంటే డిఫెన్స్ సిస్టమ్ అనేది రకరకాల ప్రయోగాలతో ఉంటుంది. israel ఇవాళ కొత్తగా ఏమో వాళ్ళని డిఫీట్ చేయటంలే. ఇప్పుడు వాడి మీదకు పోనంతసేపే వాడు దాదాపు చుట్టుపక్కల అందరు శత్రువులు ఉన్న వన్ మ్యాన్ ఆర్మీలాగా ఎదురేస్తున్నాడు. కానీ ఇజ్రాయెలోడికి ఎవడో సహాయం చేయకుండా అంత యుద్ధం చేస్తున్నా అంటే చెప్పేవాడు ఆవు కథలు చెప్పొచ్చు, కానీ వాడికి వెనక పక్క నుంచి ఆయుధాలు పోతుంటే వెనక పక్క నుంచి అన్ని.
అమెరికా ఇస్తోంది కదా డైరెక్టర్ని.
ఒక్క అమెరికా ఏంది, చాలా దేశాలు ఇస్తుంటాయి.
ఒక్క అమెరికానే అని అనబాకండి మీరు, అన్ని దేశాలు ఇస్తుంటాయి, మీరు అట్లా ఊహించుకోకండి. దాని వెనక పక్క israel మీకు పైకప్పు,
సరే, అమెరికా అయితే డైరెక్ట్గా స్క్రీన్ మీద కనిపించి ఎస్ మేమే ఇస్తున్నాం మేమే చేస్తున్నాం అని చెప్తోంది కదా, క్లెయిమ్ చేసుకుంటుంది. మరి సరే మిగతా వాళ్ళు క్లెయిమ్ చేసుకోవట్లేదేమో.
ఇప్పుడు వెనక పక్క చాలా దేశాలు ఉంటాయి, వాడికి ఆహార పదార్థాలు సప్లై చేసేవాళ్ళు ఉంటారు, వాడికి కావాల్సిన యుద్ధ సామాగ్రి అంతా israel కి సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. అందువల్ల ఏంటంటే అక్కడ వారు సృష్టించేసే వల్ల మిగతా దేశాలు, ప్రపంచ దేశాలు, ఓయమ్మ మన దేశానికి కూడా ఎప్పుడో ఒకటి యుద్ధం అవుద్ది కాబట్టి మా అణ్వాయుధాలు మొత్తం మనం అమ్ముకోవచ్చు. ఇది ఒక పెద్ద mafia, biggest world mafia. America వాడు వాడి యుద్ధ ఆయుధాలు అమ్ముకోవడం కోసం, గొట్టబడిన ఆయుధాలు అమ్ముకోవడం కోసం సృష్టించిన యుద్ధం అని మాత్రం నేను చెప్పగలను. ఈ ఆస్ట్రేలియా కానీ, జపాన్ కానీ, చైనా కానీ. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే అమెరికాకు అంత దోలుంటే చైనాతో యుద్ధం చెయ్యి చూద్దామా, చెయ్యి.
<laughs>
ఇప్పుడు చైనాతో యుద్ధం చేయరా బాయ్, ఎందుకు చిన్న చిన్న దేశాలని, శ్రీలంక, మాల్దీవ్స్, ఒకడు మాల్దీవ్స్ మీద ఒకడు పడిండు చైనా వాడు, ఏమైంది చివరికి దాకా భారతదేశం వచ్చి దండం పెట్టిండా, ఒరే బాబు నీతో సామాన్. శ్రీలంక ఏమైంది, బంగ్లాదేశ్ ఏమైంది, పాకిస్తాన్ బతుకేమైంది, తినటానికి తిండి గింజలు లేని బతుకైంది పాకిస్తాన్ బతుకు. దాన్ని సాయం చేసిన 20 ఏళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో ఏం పీక్ కట్ల కట్టిను, ఆఫ్ఘనిస్తాన్లో 20 ఏళ్ళు ఉన్నాడు అమెరికా వాడు, తట్టా బుట్టా సర్దుకొని ఫ్లైట్లు కూడా మానేసి వెళ్ళిపోయినవుగా.
అవును అవును.
అందువల్ల ఏంటంటే వాడి తెల్ల, నేను అంటున్నది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ యుద్ధాలు సృష్టిస్తుండేదే ఆయుధ కంపెనీలు. వాళ్ళ వ్యాపారాన్ని ప్రపంచమంతా చేసుకోవటానికి చిన్న చిన్న దేశాలని బలిపశువులు చేస్తారు. లెబనాను, ఇరాను, ఇరాకు ఇటువంటి చిన్న దేశాలని. ఓటుమాన్ సామ్రాజ్యం ఎంత పెద్ద సామ్రాజ్యం మీరు గుర్తుపెట్టుకుని, ఓటుమాన్ సామ్రాజ్యం ఎంత పెద్ద సామ్రాజ్యం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత, మొదటి ప్రపంచ యుద్ధం 2014 నుంచి 19 దాకా అది అయిపోయి మళ్ళీ సెకండ్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత అన్ని స్వతంత్ర బ్రిటిష్ కింద, ఫ్రెంచి విప్లవం కింద, బ్రిటిష్ రాజ్యాల కిందనే స్వతంత్రం మనకు వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాతే కదా స్వాతంత్రం భారతదేశానికి. ప్రపంచంలో ఉన్న చాలా దేశాలకు రెండో ప్రపంచ యుద్ధం తర్వాతే స్వతంత్రం వచ్చింది. అందువల్ల ఆ చిన్న చిన్న దేశాలు ఉండటం వల్ల వాళ్ళు ఆలోచించు. ఒకప్పుడు ఏం జరిగింది, రష్యా ఏం చేసింది, ప్రతి రాష్ట్రం ఒక దేశంగా విడిపోయింది. ఇది తప్పని తెలుసుకొని మళ్ళీ మెర్జ్ అయినారు. కాబట్టి ఇవాళ రష్యా మళ్ళీ పైకి లేచిందా లేదా? ఒకప్పుడు రష్యాని చూస్తే ప్రపంచమే వణికేది, గజ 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 వణికేది. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశంగా విడిపోయి చివరికి కొన్ని దేశాలు కొన్ని రాష్ట్రాలు మిగిలిపోయినాయి స్వతంత్ర దేశాలుగా. ఏమవుతుంది, వాటి బతుకంతా ఏమైంది, కుక్కలు చింపిన ఇస్తరంగా ఉంటుంది. దేశం సువిశాలంగా ఉండి దేశం పెద్దదిగా ఉంటే, ఐక్యంగా ఉంటే తప్ప. మన భారతదేశంలో కూడా ఒకప్పుడు పుట్టింది కదా ద్రావిడ ఉద్యమం పుట్టింది, మీకు గుర్తుందో లేదో.
అవును అవును.
దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం ఇప్పుడు అంటారు తెలంగాణ వచ్చింది, దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ అంటారు.
<laughs>
నీకు అర్థం కాలా? ఇప్పుడు సీమాంధ్ర ఉంటే ఏమవుతుంది, ఏ మా గ్రేటర్ రాయలసీమ అని ఒకడు అంటాడు, మాది రాయలసీమ అని అంటాడు, ఒకడే మాది ఉత్తరాంధ్ర అంటాడు.
అంటే ప్రాంతీయవాదం మళ్ళీ ఉప ప్రాంతీయవాదాలు పుడతాయి. అట్లాగే ఏంటంటే ఈ చిన్న దేశాల మీద బూచిగా చూపించి ప్రపంచ ఆయుధ వ్యాపారం చేసుకోవాలా అన్నటువంటి ఇదంతా కూడా సృష్టిస్తున్నది యుద్ధాలు సృష్టిస్తున్నటువంటి వాడు ఆయుధాల వ్యాపారం కోసం సృష్టిస్తున్న ఉక్రెయిన్ యుద్ధం కానివ్వండి, israel ప్రస్తుతం జరుగుతున్నది కానీ అక్కడ israel మీదకి ఉసుగొల్పిండు, israel వాడికి సహాయం చేస్తుండు, ఆయుధాలు వాడికి అమ్ముతుండు, ఈ ఆయుధాలు వీడికి అమ్ముతుండు, ప్రపంచం అంతా ఆయుధ వ్యాపారం చేసుకుంటాడు. వాడు అమెరికా వాడు ఆయుధ వ్యాపారం కాకుండా వాడే సృష్టిస్తాడు, వాడే ఆపుతాడు. జరుగుతున్న తంతు ఇది.
ఎస్.
మేలుకోవాల భారతదేశం కూడా మేలుకొని మన సొంత టెక్నాలజీతో మనం అభివృద్ధి చేసుకోబట్టి, అబ్దుల్ కలాం లాంటి మహానుభావులు సైంటిస్టులు ఉండబట్టి, ఇస్రో సతీష్ ధావన్ లాంటి వాళ్ళు ఉండబట్టి, శాటిలైట్ టెక్నాలజీలో కానీ డిఫెన్స్ రంగంలో మన బడ్జెట్ ఎంత దాదాపు నియర్ బై 7 లక్షల కోట్లు భారతదేశ బడ్జెట్, డిఫెన్స్ బడ్జెట్. 7 లక్షల కోట్లతో ఏం చేయొచ్చు ఒక్కసారి ఊహించు. ఆడ 7 లక్షల కోట్ల దాంట్లో జీతాలు పోంగా డిఫెన్స్ బడ్జెట్లో ఇంకా మిగతా 4.5 లక్షలకి 5 కోట్లకి డిఫెన్స్లో ఖర్చు పెట్టాలిగా. ఆడ వ్యాపారం ఉందిగా, ఆ వ్యాపారంలో అమెరికా వాడి వ్యాపారం ఎంత? ఇప్పుడు అమెరికా వాడు ఎన్ని లక్షల కోట్లు ఎత్తుకొని పోతాడు డిఫెన్స్ రంగంలో.
అవును.
ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్కి ఎన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, డ్రోన్ టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత చూస్తున్నాం కదా, ఆ డ్రోన్ని మంచికి వాడవచ్చు, చెడుకు వాడచ్చు, రెండు రకాలుగా ఉంటాయి.
చెడుకి వాడచ్చు.
టెక్నాలజీ అనేది ఇప్పుడు సెల్ ఫోన్ చేతిలో ఉంది, సెల్ ఫోన్ చేతిలో ఉన్నప్పుడు చదువుకునే పిల్లడు చదువుకుంటే పర్వాలేదు, దాంట్లో వీడియో గేమ్లు ఆడతారు, లేకపోతే పేక ఆట ఆడతాడు ఒక్కొక్కడు, ఇంకొకడు ఇంకొకటి సైట్లో ఒంటి మీద బట్టలు లేని బొమ్మలు చూసే కొన్ని సైట్లు ఉంటాయి, అవి చూసుకుంటారు. సెల్ ఫోను నువ్వు ఎలా వాడతావు అనేది ఇంపార్టెంట్. దాన్ని ఎలా వినియోగించుకొని సెల్ ఫోన్లో చదువుకొని నీట్ సీట్లు కొట్టినోళ్ళు లేరా, ఐఐటి ర్యాంకులు కొట్టినోళ్ళు లేరా, పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లకు పోకుండా. అందుకంటే టెక్నాలజీ అనేది మంచికి వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు. అందువల్ల అమెరికా వాడు ఆయుధ వ్యాపారం కోసం సృష్టించిన యుద్ధాలు యుక్రెయిన్ కానీ, israel కానీ, లెబనాన్ కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, యుద్ధం ఎప్పుడు మంచిది కాదు.
ఎస్.
అశోకుడంటోడే ఆ రక్తం ఏర్లు పాడితే వద్దురా నాయన, శాంతి కావాలని కోరుకున్నాడు. అంతే శాంతి మన భారతదేశం ఎప్పుడు కూడా శాంతి వైపు నిలబడద్ది. ఇంకా తప్పదంటే తప్ప భారతదేశం నేను మన మోడీ గారు కూడా డిప్లొమాట్స్ రవిశంకర్ సార్ కానీ మన మేడం వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే డైలాగ్ వార్, చర్చల ద్వారా పరిష్కరించుకోండి, అంతేగాని యుద్ధం మంచిది కాదని చెప్తారు. వింటంలా వాళ్ళ కర్మ. ఇలా పసిపిల్లలు అందరూ ఎవరు యుద్ధం జరిగినాక ఆడ ఇంకో కులం లేదు, ఒక మతం లేదు, ఎవడేం చచ్చిపోతాడు? ఆడ కులం చూస్తారా యుద్ధం జరిగేటప్పుడు? ఏంటి ఆటం బాంబు వచ్చి ఓహో కాపుల మీద పడాలా, ఇది రెడ్ల మీద పడాలా, ఇది కమ్మోళ్ళ మీద పడాలా, ఇది ముస్లింల మీద ఇది క్రిస్టియన్ల మీదనే పడాలని కోరుకుంటుంది. ఏంది అందరూ సమిధులు అయిపోతారు. అభం శుభం తెలియని పసిపిల్లలు కూడా
ఎస్.
అయిపోతున్నారు కదా. అందువల్ల యుద్ధం అనేది మంచిది కాదు. అందువల్ల ఆలోచన చేసుకోవాలి. అమెరికా ఓడి ట్రాప్లో కనబడితే ప్రపంచ దేశాలు నష్టపోతే మనం కూడా, భారతదేశం కూడా అమెరికా మీద ఆధారపడకుండా అమెరికాకి మనం డిఫెన్స్ ఐటమ్స్ సప్లై చేసే స్థితికి భారతదేశం ఎదగాల. శాస్త్ర సాంకేతిక రంగాల్లో విపరీతమైన పరిశోధనలు చేసి ఇప్పుడు శాటిలైట్ రంగంలో మనం నాసాన్ని దాటిపోయినాం, అర్థమవుతుందా? అలాగే కదా డిఫెన్స్ ఉత్పత్తి రంగంలో కానీ అమెరికాకి మనం సప్లై చేసే దాటిగా భారతదేశంలో ఉన్నటువంటి సైంటిస్టుల్ని మేధో వలసలు పోకుండా వాళ్ళని ఈ దేశంలోనే ఉంచేసి రీసెర్చ్ చేసేస్తే ఈ దేశానికి అసెట్ లాగా మారుతారు. మేధో వలస జరుగుతుంది. మన మేధావులందరినీ తీసుకుపోతున్నారు. అమెరికా లాంటి యూరప్ దేశాలు తీసుకుపోయి అక్కడ ప్రొడక్ట్లు మళ్ళీ ఇక్కడికి వస్తుంది. కాబట్టి మన ఐఐటీలు, ఐఐఎంలు చదివిన బిడ్డలందరినీ కూడా భారతదేశంలోనే సైంటిఫిక్ రంగంలో ఇంకా విస్తరించాలా. పత్తి ఈ రీసెర్చ్ ల్యాబ్లని ఇప్పుడు డిఆర్డిఏ ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఉందా నాకు చెప్పండి? లేదు కదా. అట్లా భారతదేశవంతంగా నూతన ఉత్పత్తుల వైపు నడిపించి శాస్త్ర సాంకేతిక రంగాల్లో అమెరికాకి ధీటుగా మీరు చూస్తుండే, ఎప్పుడైతే 100 సంవత్సరాల స్వతంత్రం వస్తుందో 2047 నాటికి టార్గెట్ పెట్టుకున్నారు. అప్పుడు నాటికి భారతదేశాన్ని మించిన దేశం ఇంకొకటి ఉండదు. ఈ భారతదేశంలో ప్రపంచ దేశాలను చూస్తే చైనా సాయి చూడాలా, నెక్స్ట్ భారతదేశం. ఇప్పుడు నెంబర్ 1 నెంబర్ 2 చైనాదా భారతదేశం, ఆ స్థాయికి ఎదగబోతుంది భారతదేశం. అందువల్ల అన్ని రంగాల్లో కూడా భారతదేశం కొంచెం ఈ మత ఉన్మాద శక్తుల్ని తొక్కి పెట్టాలి భారతదేశం. ఈ మత ఉన్మాదం ఎక్కువైపోతుంది దేశంలో. ఆ మత ఉన్మాదం కాస్త కుల ఉన్మాదంగా కూడా మారిపోతుంది. మత ఉన్మాదము కుల ఉన్మాదాన్ని భూస్థాపితం చేయకపోతే భారతదేశానికి కూడా చాలా ఎకనామికల్గా ఆపర్చునిటీ ఉంది. ఇప్పుడు మీరందరూ భారతదేశానికి క్రైసిస్ ఏం రాదు, మనకి ఆపర్చునిటీ. వాళ్ళు దన్నుకుంటారు, ఆహార ఉత్పత్తులు కావాలా పంపిద్దాం, డబ్బులు ఇరా బాబు ఇస్తాం, వారు ఎడ్లు కావాలా తీసుకోండి కొట్టుకోండి, మనం ఏం చేద్దాం దానికి. భారతదేశం ఆ యుద్ధం వల్ల నష్టపోయేది భారతదేశం కాదు, భారతదేశానికి ఆపర్చునిటీస్లు, సంక్షోభంలో ఆపర్చునిటీస్ వస్తాయి. పశ్చిమాసియా దేశాలకు రేపు మంచినీళ్ళు కావాలన్నా, ఫుడ్ ప్రోడక్ట్స్ కావాలన్నా, ఏది కావాలన్నా దిక్కు దగ్గరగా ఉంది కాబట్టి ఆసియా ఖండంలో ఉన్న 54 దేశాల్లో అతి పెద్ద దేశం భారతదేశం, రష్యా భారతదేశం ఉంది కాబట్టి ఇవి మనకు ఒక గంటల్లో ఫ్లైట్ల ద్వారా, షిప్పుల ద్వారా ఏ కావాలంటే అవి ఇస్తారు, డబ్బులు తీసుకోండి ఏంటి. భారతదేశ ఎకనామిక్ గ్రోత్ పెరగద్ది. ఆ పశ్చిమాసియా యుద్ధం వల్ల భారతదేశానికి మంచే జరగద్ది. కానీ మనం శాంతి కాముకులం కాబట్టి యుద్ధాన్ని ఆపటం, యుద్ధం అమెరికా వాడికి కావాలా, శాంతి భారతదేశానికి కావాలా. అందువల్ల ఇది పీస్ఫుల్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఎవరు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. భారతదేశ భవిష్యత్తు ఇక్కడి నుంచి బంగారు భవిష్యత్తుగానే ఉండబోతుంది. ఆ యుద్ధం వల్ల పశ్చిమాసియా దేశాలు నష్టపోతే భారతదేశం బాగుపడద్దని మాత్రం నేను చెప్పగలను.